Hi friends, welcome to our channel. P M Kisan పథకం అంటే ఏంటి? ఎన్ని నెలలకు ఒకసారి రైతుల యొక్క అకౌంట్స్కి పీఎం కిసాన్ డబ్బులను రెండు వేల రూపాయలని జమ చేస్తారు? సో ఫ్రెండ్స్, పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే ఉంటాయి. వీడియోని స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. సో ఫ్రెండ్స్, అదేవిధంగా పీఎం కిసాన్ పదిహేడవ విడత పథకానికి సంబంధించిన నిధులను కేంద్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉంది. సో ఫ్రెండ్స్, డేట్స్ కూడాను వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. చిన్న రిక్వెస్ట్, వీడియో మీకు నచ్చిందనిపిస్తే కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నివ్వండి. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పీఎం కిసాన్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందాలంటే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. పీఎం కిసాన్ పదహారో విడత పథకానికి సంబంధించిన నిధులను ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తారీఖున ఈకేవైసీ మరియు బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్ చేసుకున్న రైతుల యొక్క అకౌంట్స్కి అయితే రెండు వేల రూపాయల చొప్పున జమ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, తరువాత పీఎం కిసాన్ పదిహేడవ విడత అనగా పీఎం కిసాన్ ప్రతి నాలుగు నెలలకు ఒకసారి అర్హత పొందిన రైతుల యొక్క అకౌంట్స్కి రెండు వేల రూపాయలని అయితే వేస్తారు. నాలుగు నెలలకు ఒకసారి. ఫిబ్రవరి నెలలో మనకి పదహారో విడత అమౌంట్ అనేది రిలీజ్ అవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, తాజాగా పదిహేడో విడత పథకానికి సంబంధించిన పేమెంట్స్ మనం చూసుకున్నట్టయితే ఈ మంత్ లాస్ట్ వీక్లోని, ఈ నెల లాస్ట్ వారంలో కానీ జూన్ మొదటి వారంలో కానీ ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేది రిలీజ్ చేస్తారు. సో ఫ్రెండ్స్, కేంద్ర ప్రభుత్వం నుండి మనకైతే తాజా సమాచారం అనేది రావడం జరిగింది. జూన్ ఫస్ట్ వీక్లో కానీ ఈ మంత్ ఎండింగ్లో కానీ పీఎం కిసాన్ పదిహేడో విడత పథకానికి సంబంధించిన నిధులను కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉంది. సో ఫ్రెండ్స్, మంచి అప్డేట్తో కలుద్దాం. బాయ్.